నెహ్రూ గారు అలాగే అంత పండగలాగా వాతావరణంలో ఓటింగ్ వచ్చి మీకే మీకే అనుకూలంగా పడింది అన్న ధీమా మీకేంటి ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యంగా నేను ఒక అభ్యర్థిని అవును ప్రతి ఇంటిని కూడా టచ్ చేసినటువంటి వ్యక్తిని తర్వాత రాజకీయంగా నాకు సుమారు నలభై సంవత్సరాలు బట్టి ప్రతి ఎన్నికని కూడా ఫేస్ చేసినటువంటి వ్యక్తిని పబ్లిక్ యొక్క మూడ్ ఇవాళ ఒక ఎమోషనల్ మూడ్ లో ఓటుకి వచ్చినటువంటి పరిస్థితి కనపడ్డది దీనికి గల కారణం ఏంటంటే మీరున్నట్టు ఆయన తొంభై తొమ్మిది నైన్టీ నైన్ పర్సెంట్ విచ్చేసాడా తొంభై సక్సెస్ అయ్యాడా లేదనుకుంటే ఫెయిల్ అయ్యాడా దానికి చూసుకుంటే మనం ఆ వివరాల్లోకి వెళ్ళాలనుకుంటే ప్రతి దాని మీద ఆయన ఫెయిల్ చూరన్న దాన్ని మనం చెప్పగలం జనం కూడా గ్రహించున్నారు ఆయన ఫెయిల్యూర్ కి నిదర్శనం కానీ ఈవేళ ఒక ఎమోషనల్ ఓటు గా తయారై నిర్ణయం తీసుకుని ఇంత భార్య ఎత్తున పోలింగ్ అవ్వడం కానీ మీకు ఈ ఎన్నికల ప్రక్రియ జరిగినటువంటి విధానం మాత్రం చాలా పేటతలం ముఖ్యంగా మీరు ఇందాక ప్రజెంటేషన్ లో చెప్పినప్పుడు చూస్తే లేడీస్ గురించి మాట్లాడారు అవునండి లేడీస్ జనరల్ గా మేము అభ్యర్థులుగా ఇంటింటి ప్రచారం చేసేటప్పుడు ఎక్కువగా మేము లేడీస్ నే కలిసే అవకాశం ఉంటుంది మాకు ఎందుకంటే పురుషులు పనుల్లోకి వెళ్ళిపోవడం ఏదో ఉంటది లేడీ మెజారిటీ లేడీస్ ఎక్కువ ఇళ్ల దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళని కలిసేటటువంటి పరిస్థితి ఆ పరిస్థితుల్లో వాళ్ళు వ్యక్తం చేసినటువంటి విధానం చూస్తే మాత్రం చాలా ఇక ప్రజెంట్ గవర్నమెంట్ మీద చాలా నెగిటివ్ అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటిది మాత్రం తేడితలంగా మాకు అర్థమైనటువంటి పరిస్థితి ఓకే దాన్ని ఖచ్చితంగా నేనైతే ఒక అనుభవజుడుగా ఈ ఎన్నికలో మాత్రం జరిగినటువంటి విధానం స్త్రీల యొక్క ఓటు గాని యూత్ యొక్క ఓటు గాని థర్టీ ఇయర్స్ నుంచి బిలో ఉన్నటువంటి ఫోల్డ్ ఓట్స్ అన్ని కూడా మెజారిటీ నైన్టీ పర్సెంట్ అబౌవ్ ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడ్డ ఓకే అది ఆ పరిస్థితుల్ని మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారుతుందని మాత్రం చెప్పడానికి మాత్రం ఎక్కడ సంచయించాల్సినటువంటి అవసరం లేదు సరే మారుతుంది ఒకవేళ అనుకుంటే కాదు మీ నమ్మకం ప్రకారం మారుతుంది నేను ఎన్నికలు ముందు రోజు చెప్పాను ఒక నిమిషం తో అటు జగన్ గాని లేకపోతే మెజారిటీతో ఇటు కూటమి కానీ గెలిచే అవకాశం లేదు అనే విషయం ఒప్పుకుంటారా అంటే మీరు నేరోనే లేకపోతే జగన్మోహన్ రెడ్డి గెలిచిన నేరోనే అంటూ ఒప్పుకుంటారా ఇక్కడ నిన్న జరిగినటువంటి పోలింగ్ సరళని చూస్తే ఇది మెజారిటీ మెజారిటీతో ఎన్నికలు జరిగేటటువంటి పరిస్థితి మాత్రం ఉండొచ్చు సార్ మెజారిటీ తోటి రేపు ప్రభుత్వాన్ని చేసేటువంటి అవకాశమే ఉంటది మనం ఆశ్చర్యపోయేట పరిస్థితి గత ఎన్నికల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీకి ఎదురైందో రోజు ఈ ఎన్నికల్లో రేపు నాలుగో జూన్ నాలుగో తారీఖున మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురయ్యేటటువంటి రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో మీకు తగిలిన షాక్ రెండు వేల పంతొమ్మిదిలో మీకు తగిలిన షాక్ ఈసారి జగన్ తగులుతుంది అంటారు డెఫినెట్ గా రైట్ మీకు ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే ఏదో నేను ఒక రాజకీయ ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా మాత్రం నేను మాట్లాడలేదు వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా నేను ఈ మాట చెప్పదలిచాను మహిళ మహిళల యొక్క మూడు గురించి మనం చూసుకుంటే లాస్ట్ టైం కూడా మహిళలు ఇదే స్థాయిలో ఓటింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే సగం ఇప్పుడు మహిళలు సగం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మహిళలు అయితే ఓటింగ్ ఓటింగ్ ఖచ్చితంగా అవును మహిళ ఓటింగ్ ఇదే పరిస్థితుల్లో ఇదే ఓటింగ్ స్థాయిల్లో పడినటువంటి పరిస్థితి లాస్ట్ టైం మేము అప్పుడు అనుకున్నాం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి పసుపు కుంకుమ చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి స్పందించే మాకు ఓట్లు వేస్తారని చెప్పేసి అని అనుకున్నాం అదే భ్రమలో ఇవాళ వైఎస్ఆర్ సీపీ వాళ్ళు కూడా ఉన్నారు అదే అంటే అప్పుడు మీరు భ్రమలో ఉన్నారు మీరు అనుకుంటున్నారు ఒక నిమిషం నెహ్రూ గారు మళ్ళీ మీతో మాట్లాడతా రామ్మోహన్ రావు గారు నేషనల్ సెఫాలజిస్టులు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నిక మీద చాలా ఆసక్తిగా ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడుతుంటే నేను కొన్ని విన్నా అంటే ఈసారి విమెన్ వాటరు గతం కంటే భిన్నంగా దే ఆర్ టేకింగ్ దేర్ ఇండిపెండెంట్ డెసిషన్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇంట్లో మగాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు ఏం చేయమని చెప్పారు గతంలో మీకు తెలియదు కాదు కుటుంబం అంతా ఒక మాట అనుకుని ఎవరికి ఓటేయాలి ఏంటి ఇట్లాంటి వ్యవస్థ నుంచి కొంచెం మహిళలు భిన్నంగా ఆలోచిస్తున్నారు ఇన్ఫార్మేటివ్గా ఓటేస్తున్నారు అనేది మరి ఇవాళ అది ఇది ఎమోషనల్ ఓట అసలు ఏ ఫ్యాక్టర్ ఆధారంగా ఎన్నిక జరిగిందంటే మీకు ఏమనిపిస్తుంది ఎమోషన్ ఆధారంగా ఎన్నిక జరిగిందా ఖచ్చితంగా विषय गुक अट्ला ज्योति मेहरू गार